తర్వాత ఎన్నో జన్మల్లో గర్భంలోకి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఇంకా వద్దు, గర్భవాసాన్ని పక్కన పెట్టేసి ఇక ఈవిడికి మోక్షము లేదనుకుంటే అయోజన అయో అయోనిజ అంటే ఇప్పుడు సీతమ్మ మనకి గర్భవాసం చేయలేదు, సుబ్రహ్మణ్య స్వామి గర్భవాసం చేయలేదు. ఒకవేళ అటువంటి ఏదైనా గొప్ప కార్యాలు చేయాలి అనుకుంటే అలాంటిటువంటి జన్మను ఉంటుంది. ఇంకా అలాంటి అంటే మనకి వ్యాసులు భగవంతులు వాళ్ళంతా అలాంటి వారు అనమాట. కాశీఖండము ముప్పై రెండవ అధ్యాయంలో నూట ఎనభై శ్లోకాలలో ఈ దండపాణి సంభ్రమ విభ్రముల చరితము, వారి తపస్సు, విశ్వనాథుని అనుగ్రహమును ఎలా పొందారో మనకి చెప్పబడింది. ఎక్కడ చెప్పబడి ఉందంటే మనకు ఉన్నటువంటి కాశీఖండంలో ముప్పై రెండవ అధ్యాయం. మీరు ఈ ముప్పై రెండవ అధ్యాయంలో నూట ఎనభై శ్లోకాలలో కాశీలో ఉన్నటువంటి సంభ్రమ విభ్రమలతో ఉన్నటువంటి దండపాణి. ఓకేనా? అయితే ఇప్పుడు మనం ఆయన ఎవరు, అసలు ఈ దండపాణి ఎవరు, ఏంటి అనే కథ మనం చెప్పుకున్నాం. పూర్వము గంధమాన పర్వతమందు అంటే ఒక పర్వతం ఉంది. ఆ గంధమాన పర్వతమందు రత్నభద్రుడు అంటే రత్నభద్రుడు అనేటువంటి ఒక యక్షుడు ఉండేవాడు అనమాట. అంటే మనకు ఆ టైంలో యక్షులు ఈ ఈ యక్షులు ఉండుంటే ఈ రత్నభద్రుని యొక్క కుమారుడు పూర్ణభద్రుడు.